చరణ్, ఇంకొకసారి నువ్వు ఏదన్నా గుర్రం మీద షాట్ తీస్తుంటే నా పర్మిషన్ తీసుకొని చేయి, అందరికీ చేయడానికి కుదరదు అలా. నా షాట్స్ అయ్యి నాకు అన్ని రైట్స్ రైట్స్ ఇప్పుడు పేపర్ అంతా రాయిస్తాను, నాకు నాకు రైట్స్ ఇచ్చేయి, ఎవరికి చేయడానికి కుదరదు. Course my brother Charan, <laughs> he has చాలామంది చెప్తారు తన బిగినింగ్ నుంచి చూసిన వాళ్ళు ఎంత డెవలప్ అయిపోయాడు చరణ్ అని. అండ్ ప్రత్యక్షంగా నేను I'm witness for that. మగధీరాలో చూసిన చరణ్కి, ఆర్ఆర్ఆర్లో చూసిన చరణ్కి it's like he ఎక్కడికో వెళ్ళిపోయాడు. I'm so happy for that because throughout ఒక్కొక్క హీరోని నేను నా ఆర్టిస్ట్ని ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటాను. వాళ్ళ యాక్చువల్ పేరు కాకుండా ఏదో పేరు పెట్టి పిలుస్తూ ఉంటాను. త్రూ అవుట్ మగధీర నేను చరణ్ పిలిచింది హీరో అని, ఏ హీరో ఏ హీరో అని పిలుస్తూ ఉండేవాడిని. And I'm so happy that ఈ ఈ హైట్స్కి తను స్కేల్ ఇంత ఇంత పై పెద్ద రేంజ్కి వచ్చినందుకు I'm so so happy for Charan. యాక్చువల్గా తనకి చరణ్ అంటే ఇష్టం ఉంటుంది, రామ్ <laughs> రామ్ అంటే ఇష్టం తనకి. అండ్ ఈ ఈ ట్రైలర్లో కూడా హెలికాప్టర్లోంచి ఒక లుంగి కట్టుకొని కత్తి పట్టుకొని బయటికి దిగుతుంటే జనాలు ఎలా విజిల్స్ ఎలా క్లాప్స్ కొడతారో, థియేటర్లో ఎలా మోగబోతుందో I can imagine. At the same time ఆ ఫోన్ పట్టుకొని ఫోన్లో ఒక చిన్న పిల్లోళ్ళలాగా ఏడుస్తూ మాట్లాడే ఆ ఒక్క షాట్కి మొత్తం అందరు కళ్ళల్లో తడి పెట్టేసగలడు. అంటే అంత హృదయమైన సీన్స్ చేయగలడు, ఇంత మాస్ ఎలివేషన్ సీన్స్ చేయగలడు. అఫ్ కోర్స్ ఇంకా డాన్స్లో ఏంటంటే చెప్పక్కర్లేదు.